Welcome to our channel. Sripal Reddy Sripal Reddy గురించి అనేక కథనాలు బయటకు వస్తున్న నేపథ్యంలో ఇక రెండు మూడు రోజుల క్రితం ఆయన మునుగోడులో, నల్గొండ జిల్లా మునుగోడులో ఒక ప్రాథమిక పాఠశాలలో ఒక చిన్నపాటి ఒక సభ నిర్వహించారు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఏది పాఠశాల జరుగుతున్న సమయంలో విద్యార్థులతోటి కానీ రాజకీయ నాయకులు జిందాబాదులు కొట్టించడం కొట్టించడం జేజేలు పలికించడం, లేకపోతే ఇలా ఇలాంటి కార్యక్రమాలు అనేది నిషేధం. అంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం చట్టవిరుద్ధం. అలాంటి సమయంలో శ్రీపాల్ రెడ్డికి కార్పొరేట్ ఏది రెడ్ కార్పొరేట్ ఏసి పిలవడం, పార్టీకి సంబంధించిన ఏది వీళ్ళ వీళ్ళకు ఇలా ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేసేటప్పుడు ఆ సాంగ్స్ రా ఏదైతే సాంగ్స్ పెట్టి welcome చెప్పడం, పాపం చిన్న చిన్న పిల్లలు పాఠశాలలో వాళ్ళతో పూలు జల్లిస్తూ ఉన్నారు. ఈయన ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా, లేకపోతే ఏమన్నా స్వాతంత్రం కోసం ఇలా ఇలా నాన్న ఏమన్నా పోరాటం చేసిండా, లేకపోతే ఈయన పోరాటం చేసిండా, లేకపోతే స్వాతంత్రాన్ని మనకేమన్నా భారతదేశాన్ని స్వాతంత్రాన్ని ఏమన్నా తీసుకొచ్చిండా, లేకపోతే ఈయన పూలు జల్లా అంత పెద్ద మనిషి ఏమున్నది ఈయన దగ్గర? దీనిపైన నల్లగొండ జిల్లా DEO గారు భిక్షపతి గారు సమాధానం చెప్పాలి. ఇప్పుడు లైవ్లో కూడా ఆయన ఫోన్ ఫోన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీరు ఇలాంటి ఇలాంటి చర్యలు పాల్పడుతూ ఉంటే అభం శుభం తెలియని వాళ్ళతోని చిన్నపిల్లలతో ఎండలు నిల్చుని పెట్టి మీరేం పార్టీ మీటింగ్ అనుకుంటున్నారా? ఇట్లా రాజకీయ పార్టీలకు మీకు మీకు ఏమైనా పర్మిషన్ ఉన్నదా? అధికార పార్టీ నుంచి లేకపోతే ఇంకా ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి అయినా శ్రీపాల్ రెడ్డి ఎమ్మెల్సీ అయినా ఇలాంటి కార్యక్రమాలు చేయమని ఏమన్నా మీకు ఆర్డర్స్ ఉన్నాయా? దీనిపైన ఇలాంటి పైన దేనిపైన చర్యలు తీసుకోవాలి? ఈ బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ సభ నడిపించ నడిపించడానికి కానీ చిన్నపిల్లలతో పూలు పూలు చల్లించడానికి కానీ దీని బాధ్యులు ఎవరైతే ఉన్నారో పిఆర్టీయు సంఘం దీన్ని ముఖ్యంగా అసలు ఇది దీని సభ కీలకంగా వివరించడానికి పిఆర్టీయు సంఘానికి సంబంధించి మీరు మీటింగ్ మీటింగ్ పెట్టుకునే అవకాశం ఎవరు కల్పించారు? DEO గారు స్పందించి దీనిపైన ఈ DEO కూడా ఫోన్ చేస్తే చెప్తా అసలు విషయం ఏంది, ఈ దృష్టికి వచ్చిందా రాలేదని DEO గారు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. శ్రీపాల్ రెడ్డి రెండు నాలుగు రోజుల క్రితమే దాదాపు ఏది కొత్తగూడెం సంబంధించి ఉపాధ్యాయులు పిఆర్టీయూలో అవకతవకలు జరిగినాయి. ఈయన ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా నిజంగా ఇతర పార్టీ నుంచి డబ్బులు వచ్చినాయి. దీనిపైన మనకు అనుమానం మాకు అనుమానం ఉంది, ఈయన డబ్బులు పెద్ద ఎత్తున డబ్బులు వచ్చినాయి ఈయనకు ఇతర పార్టీల నుంచి అని ఈయన పైన చర్యలు తీసుకోవాలి. నిజంగా ఈ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలపైన ఈ విచారణ చేపట్టి ఎన్నికల విషయంలో విచారణ చేపట్టి ఈయనపై కఠిన చర్యలు తీసుకోవాలని పిఆర్టీయూకు సంబంధించిన ఉపాధ్యాయులే ఈయన పైన ఈయన ఈయన పైన మంత్రికి ఫిర్యాదు ఇచ్చారు. అలాంటి నేపథ్యంలో మళ్ళా ఇదొక తంతు. అసలు ఏం జరుగుతోంది Telangana లో? చిన్నపిల్లలు అంటే ఏమి అభం శుభం చేయాలని చిన్నపిల్లలు వాళ్ళని పట్టుకొని పూలు చల్లించడం ఏంది? మీ మీ ఏమైనా మీ జాగిర్ అనుకుంటారా ఏంది అసలు? శ్రీపాల్ రెడ్డిది ఏమన్నా లేకపోతే గుత్తగిట్లా రాసుకున్నాడా ఎమ్మెల్సీ అయితే? ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా, ఒకసారి చూడండి ఇదే వీడియో. అయితే కీలకంగా ఒకసారి మీకు చూసే ప్రయత్నం చేద్దాం. ఇగో ఇక్కడ ఈయన ఏదేదో పెద్ద అదైనట్టు లేక ఏమనుకుంటున్నావు అసలు శ్రీపాల్ రెడ్డి నువ్వు?
పార్టీ సాంగులు పెట్టుకొని వెనక సాంగులు పెట్టుకొని ఇగో చిన్న పిల్లలతో పూలు కల్పించుకుంటారు. వీళ్ళు పిఆర్టీయూకు సంబంధించిన కొందరు. ఏది సాంగు క్లియర్ కనబడుతుంది చూడు, మునుగోడు స్కూల్ ఇది. మునుగోడు స్కూల్లో ఇగో ప్రైమరీ స్కూల్ ఇక్కడ ఉందా, మండల పరిషత్ ప్రైమరీ స్కూల్ మునుగోడు. ఇగో ఇగో ఇక్కడ క్లారిటీ కనబడుతుంది. ఇగో మునుగోడు. ఇది ఏంది, ఏం డ్రామా, ఏం తమాషాలు ఇవి చిన్న పిల్లలతోని? ఇది ఏంది అసలు ఇది? ఒకసారి DO గారికి ఫోన్ చేద్దాం, నల్గొండ జిల్లా DO గారికి, డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసరు ఏమనుకుంటారు అసలు, ఈ దృష్టికి వెళ్ళిందా లేదా, ఎట్లా అన్నట్టు ఇది.
The person you're calling is not answering.
Lift చేస్తలేడు, మళ్ళీ ఒకసారి చేద్దాం.
The person you're calling is not answering.
Lift చేస్తలేడు. అయితే Sripal Reddy ఏమన్నా స్వాతంత్ర సమరయోధుడా లేకపోతే ఏంది ఇది? చిన్న పిల్లలతోని అభం శుభయం తెలియని చిన్న పిల్లలతోని ఏం తమాషాలు ఇవన్నీ?